వచ్చి రాగానే హౌస్మేట్స్ అంతా అవినాష్కి పెద్ద వెన్నుపోట పొడిచేశారు. ఇక తన హౌస్ లోపలికి ఎంటర్ అయ్యి కాస్త సరదాగా రిలాక్స్ అవుదాం అనుకునే లోపల వైల్డ్ కార్డ్స్, ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరూ ఏకమైపోయి అవినాష్ నువ్వు గిన్నెలు తోమాలంటూ చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్కరు బాత్రూమ్ సెక్షన్, డైనింగ్ సెక్షన్ అంటూ సపరేట్ అయిపోగా అవినాష్కి మాత్రం గిన్నెల సెక్షన్ పెట్టేశారు. ఇక ఈ రోజే కాదు, హౌస్లో ఉన్నంత కాలం కూడా గిన్నెలు తోమాల్సిందే. అది కూడా ఒకరు ఇద్దరు కాదు, 18 మంది కంటెస్టెంట్స్. అంతే రాత్రింపగలు ఉన్న గిన్నెలన్నీ ఒక్కడే తోమడం అంటే చాలా కష్టం. ఈ విషయం పైన అవినాష్ చాలా ఆర్గ్యూ చేస్తూనే వచ్చారు. కానీ హౌస్ అంతా మాత్రం నువ్వు తోమాల్సిందే అంటూ గట్టిగా పట్టుకున్నారు. ఇక నిఖిల్ కూడా నువ్వు తోమాల్సిందే తోమాల్సిందే అనడంతో ఇక అవినాష్ అయితే ఫన్ చేస్తూ ఇంకొక వైపు నవ్వాలో ఎడవాలో తెలియక అయితే మొత్తుకుంటూ ఉన్నాడు, తల నేను ఒక్కడనే తోమలేను బాబోయ్ అంటూ. ఇక ఫైనల్గా సరే అంటూ గిన్నెలు తోమడానికి వెళ్తూ ఉంటే అక్కడ విష్ణుప్రియ మాత్రం నాబిల్ని సైడ్కి తీసుకొని వచ్చి చెప్తూ ఉంటుంది, మనం మొన్నటి వరకు ఆరుగురమే ఉండేవాళ్ళము, అప్పుడే ఇద్దరు తోమేవాళ్ళు ఒకే గిన్నెలు, అలాంటిది ఇప్పుడు 18 మంది కంటెస్టెంట్స్కి ఒక్కడే ఎలా తోముతాడు, ఎలా అయినా సరే ఇద్దరిని పెట్టాల్సిందే, ఇంకొకరిని యాడ్ చేయాల్సిందే అంటూ విష్ణుప్రియ చెప్పడంతో నాబిల్ ఆ మాటకి ఊకొడతాడు. అలా ఈరోజు విష్ణుప్రియ అవినాష్ని కాపాడేసింది. ఇక మణికంఠ అయితే తోడుగా ఉంటాడు. మధ్య మధ్యలో ఇక ఎక్కువ గిన్నెలు పడినప్పుడు మెహబూబ్ అయితే హెల్ప్ చేయాల్సి ఉంటుంది అంటూ చెప్పడం జరుగుతుంది. ఇక అవినాష్ గిన్నెలు తోముతూ ఉంటే హరితేజ హెల్ప్ చేస్తూ ఉంటుంది. అంతలోనే మణికంఠ వస్తాడు, అలానే మెహబూబ్ కూడా వస్తారు.